హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మన వీడియోలో బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. కర్రీని కూడా మనం చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, శనగపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఈ కర్రీ కోసం ముందుగా హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా కడుక్కొని నేను చూపిస్తున్న విధంగా పీల్ తీసుకోవాలి. ఇలా పీల్ తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఈ బీరకాయ శనగపప్పు కర్రీ చేయడానికి ముందుగానే పప్పుని నానబెట్టాలండి. శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ నుంచి 2 అవర్ నానిందనుకో తొందరగా ఉడుకుతుంది. ఇలా బీరకాయలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చిని ఒక 3 నుంచి 4 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టిన శనగపప్పుని నుండి వాటర్ మొత్తాన్ని తీసేయాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి. ఒకసారి పప్పు చూడండి ఎంత బాగా నానిందో. ఇలా మనం చేతితో ప్రెస్ చేస్తే ఇరిగిపోవాలి. అలా అయితే ఆయిల్లో తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు పప్పుని ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆనియన్ ఉడికిపోయింది కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అయితే ఇక్కడ సాల్ట్ అనేది నేను కొంచెమే వేస్తున్నాను. మళ్ళీ కారం వేసిన తర్వాత సాల్ట్ వేసాను. ఇప్పుడు సాల్ట్ అనేది ఎక్కువగా వేస్తే పప్పుకి సాల్ట్ ఎక్కువగా బట్టి ఉప్పుగా అనిపిస్తుంది పప్పు. అందుకని కొంచెమే వేసి బాగా మిక్స్ చేశాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బీరకాయ నుంచి వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది కదా, ఆ బీరకాయ నుంచి వచ్చిన వాటర్కి పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది. బీరకాయ ఉడుకుతుంది, పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టి 10 నిమిషాలు ఉండనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారం, సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి 2 నుండి 3 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
2 నుంచి 3 నిమిషాల తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు మనం కర్రీలో వేయించిన ధనియాల పొడి, వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిందో, కర్రీ కూడా ఎంత బాగుందో చూడడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కర్రీలో కొంచెం కొబ్బరి తురుము, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి
అన్నంలోకైనా, చపాతీలోకి, దోశలోకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది.